భువనగిరి కలెక్టరేట్ కార్యాలయంలో ఉద్యోగులు పెన్ డౌన్ చేశారు. ఏదైతే కలెక్టర్ మీద కొడంగల్లో దాడి జరిగిందో ఈ దాడికి నిరసనగా ఉద్యోగులందరూ కూడా పెన్ డౌన్ చేసిన పరిస్థితి, వారి వారి సీట్లోంచి వచ్చి ధర్నాకు ఉపక్రమించిన పరిస్థితి. అదే సమయంలో అక్కడికి వచ్చిన కలెక్టర్ నా పైన తనపైన దాడి జరగలేదు, అందరూ కూడా వెళ్ళి తమ తమ సీట్లలో కూర్చోవచ్చు అని వారించిన సందర్భం నిజంగా ఒక స్ఫూర్తిదాయకంగా ఉందనే చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడే ఉన్న మీడియాతో కూడా కలెక్టర్ మాట్లాడారు. ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎవరు అక్కడ పార్టిసిపేట్ చేశారు, నిజంగా రైతులేనా కాదా అనే అంశాన్ని కూడా కలెక్టర్ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక తనపైన మాత్రం దాడి జరగలేదు, ఉద్యోగులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అనే అంశాన్ని కూడా కలెక్టర్ చెప్పుకొచ్చారు. ఇక కలెక్టర్ నేరుగా ఆయన ప్రధాన ఆయన కార్యాలయంలోకి వెళ్లే ముందు ఆయన పెన్ డౌన్ చేస్తున్న ఉద్యోగులతో మాట్లాడుతున్నారు, మాట్లాడారు. వాళ్ళందరినీ వారించే ప్రయత్నం చేశారు. వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పంపించి ఎవరి చైర్లో వాళ్ళు కూర్చోవాలని చెప్పడం కూడా చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతుంది. ఇదంతా కూడా ఈ వ్యవహారం అంతా కూడా కొద్దిసేపటి క్రితం భువనగిరి కలెక్టరేట్ కార్యాలయంలో చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది.